ఒక మధ్యలో ఇంకో స్నేహితుడు ఉన్నాడు, వాడు నా ఉద్యమాల స్నేహితుడు శివరాం. శివరాం, I hate Shivaram అని నేను అనేవాడిని, కానీ I love Shivaram. బయటికి వాడి భాషకి ఆవేదన చెందేవాడిని, ప్రవర్తనకి, కానీ వాడి ప్రేమకి నేను బానిసనయ్యా. వాడు చనిపోయాడు. మా ఇద్దరికి మంచి మిత్రుడు. దయచేసి శ్రీధర్ గారు మాట్లాడాల్సింది విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Late అయినందుకు ఏమనుకోవద్దు. నెహ్రూబాయికి 60వ జన్మదిన శుభాకాంక్షలు. దాదాపు ఇది 60 సంవత్సరం అంటే నమ్మేటట్టు లేదు అసలు. మనిషి ఇంకా ఏదో 16 లాగానే ఉన్నాడు కానీ 60 లాగైతే లేడు అసలుకి. చాలాసార్లు అంటాం దాదాపు నాగార్జున అని. పొరపాటున కనుక అది నెహ్రూని పెట్టినలే కానీ నాగార్జునని పెట్టుకోవాలి, మేము చాలా ముద్దుగా పిలుచుకుంటాం అసలుకి. ఎందుకంటే ఆయనకి ఈయనకి ఏజ్ తెలియదు అసలుకి, ఇద్దరు కూడా దాదాపు అదే ఉంటుంది. కాబట్టి చాలా మంచి మనిషి, మంచి మిత్రుడు. ఇందాక చెప్పినట్లు శివరాం లేడు కానీ దాదాపు ఇద్దరికి మా మధ్యలో మంచి సంధానకర్త. ఎవరికైనా కూడా మంచి చేయాలని కోరుకునే వ్యక్తుల్లో వీళ్ళిద్దరూ. అందులో వాళ్ళు లేని లోటు ఇప్పుడు శివరాం నెహ్రూ గుర్తు చేసిండు కాబట్టి మర్చిపోలేకపోతున్నాం, అని ఎప్పుడు మర్చిపోలేము కూడా. అట్లాగే నెహ్రూబాయి కూడా ఎవరైనా కూడా తన ఫ్రెండ్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బ్యాక్ సపోర్ట్ చేసే మనిషి, మాకు ఎల్లవేళలా కూడా మాకు ఎన్నంటూ ఉండే వ్యక్తి, మంచి మిత్రుడు. అట్లాంటి వ్యక్తి ఈరోజు 60వ జన్మదినాన్ని జరుపుకుంటున్నందుకు మా రెసిడెన్స్ యాజమాన్యం తరపున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ అబ్బాయి కూడా ఇంకా దినదినాభివృద్ధి చెందుతూ మంచి డాక్టర్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.